ఐదేళ్ల పాలనలో విజయవాడ అభివృద్ధిపై దృష్టి సారించని వైసీపీ ప్రభుత్వం గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రారంభించిన పనులను నిలిపేసింది. బందర్ రోడ్డు నుంచి ఏలూరు రోడ్డుకు ఆటోనగర్ మీదుగా వెళ్లే రహదారి విస్తరణ పనుల్ని అర్ధాంతరంగా ఆపేసింది. దీంతో లక్షలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెండు వేల పదిహేడులో తెలుగుదేశం సర్కారు హయాంలో రోడ్డు విస్తరణతో పాటు డ్రైనేజీ నిర్మాణ పనుల్ని ప్రారంభించారు. సుమారు ఎనభై శాతం డ్రైనేజీ పనులు పూర్తయ్యాయి. అనంతరం వైసీపీ పాలనలో పనులు అటకెక్కాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడంతో పెండింగ్ పనుల్ని పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
ప్రస్తుతం మనం బందర్ రోడ్ నుంచి ఏలూరు రోడ్డుకి వెళ్ళే ఆటో నగర్కి, ఇంకో పక్క తాడిగడప మున్సిపాలిటీ, దీనికంటే ముందుకెళ్తే విజయవాడ నగరపాలక సంస్థ, అలాగే కొన్ని పంచాయతీలకు సంబంధించిన రోడ్డు ఇది. ప్రస్తుతం ఈ రోడ్డు విస్తరణకి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్న వాదనలు వినిపిస్తున్నాయి. దీనిపైన స్థానికులు ఏమంటారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ ఆటో నగర్లో ఈ పంటకాల రోడ్డు చాలా ముఖ్యమైన రోడ్డు. గత ఐదేళ్ల కిందటే ఇది రోడ్డు పెద్ద చేస్తా ఎనభై అడుగులు చేస్తామని చెప్పి దీన్ని మార్కింగ్ చేయడం అలా జరిగింది. దీనివల్ల ఆటో నగర్కి ఎంతో మేలు జరుగుతుంది. ఇప్పుడు మహానాడు రోడ్లు వన్ వే పెట్టారు, టైమింగ్ పెట్టారు. అలా కాకుండా దీని ద్వారా కూడా చాలామంది వెళ్ళే ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఈ రోడ్డుని ఈ ఈ గవర్నమెంట్లో అయినా సరే ఎంత త్వరగా చేస్తే అంత ఆటోనగర్ ప్రజలు మేలు జరుగుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ రోడ్డు పూర్తయితే కనుక అటు రామవరప్పాడు నుంచి ఇటు బందర్ రోడ్డు బస్ టెర్మినల్కి చాలా షార్ట్ కట్, బెంజ్ సర్కిల్ మీదుగా తిరిగి రాకుండా ఇది ఒక చాలా షార్ట్ కట్గా ఉంటుంది. అటు రామవరప్పాడు, ప్రసాదంపాడు, కానూరు, మురళీనగరు, సనత్ నగరు, ఆటోనగరు, బందర్ రోడ్డు దాకా పప్పుల మిల్లు ప్రజలందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని ఆలోచించి గవర్నమెంట్ త్వరగా నిర్ణయం తీసుకుని ఈ రోడ్డు వెడల్పు చేయడమే కాకుండా ఆటోనగర్ ఒక డంపింగ్ యార్డు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఈ రోడ్డు మాత్రం త్వరితగతిన పూర్తి చేయాలని, ఈ డ్రైన్ కంప్లీట్ చేస్తే ఎంతోమంది కార్మికులకి ఉపాధి పెరుగుతుంది. దీనివల్ల ఇంకా వచ్చే బళ్ళు పోయే బళ్ళు రా ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళ ట్రాఫిక్ ప్రాబ్లం మాకు చాలా మేజర్ విషయంగా ఉంది. ఈ ట్రాఫిక్ మీద కనీసం ఈ రోడ్లో కన్నా బళ్ళు చలవ చేస్తే ఈ రోడ్డు నుంచి అన్నా బయటకు పోవటానికి లోపల రావటానికి కూడా. మహారాష్ట్ర రోడ్డు అంటే ఏమవుతుందంటే స్కూల్ పిల్లలు, అట్లాగే జడ్జిలు, ఇంకా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు చాలామంది ఆ రోడ్లో ఉన్నారు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్డు వేస్తే ఈ ప్రాబ్లం ఏమి ఉండదు కాబట్టి దయచేసి రోడ్డు వేసి పెట్టాలని చెప్తున్నాం.
మెయిన్గా ఈ రోడ్డు వల్ల మాకు ఇక్కడ ఉన్న మెయిన్ మా ఆటోనగర్ వాళ్ళకి కలెక్షన్ రోడ్డు ఇది. రావడానికి కార్మికులందరూ ఈ చుట్టుపక్కల కానూరు నుంచి, భారతీ నగర్ నుంచి, అలాగే రామచంద్ర నగర్ అని చెప్పి ఇక్కడ ఉంది, అక్కడి నుంచి అందరూ అటు వచ్చేవాళ్ళే. వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన తలుచుకొని మాట్లాడి ఈ రోడ్డు కంప్లీట్ చేస్తే ఇక్కడ జేఆర్డి ఆటోనగర్ అని ఉందండి, ఇండస్ట్రియల్ ఏరియా, వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది. కొత్త ఆటోనగర్ వెళ్ళే వాళ్ళు మెయిన్ రోడ్డు వెళ్లకుండా కూడా ఇటు నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలామంది లక్ష మంది కార్మికులు, లక్ష మంది ప్రజలు ఇంటి నుంచి రావడానికి అవకాశం ఉంది. చాలా మటుకు విజయవాడ మీద ఉన్న ట్రాఫిక్ తగ్గుతుంది. హాస్పిటల్స్ వెళ్ళే వాళ్ళు ఉన్నారండి, మెయిన్ రోడ్డు వెళ్ళాలంటే చాలా టైం పడుద్ది ట్రాఫిక్ జామ్ వలన. ఈ రోడ్డు అవుతే కనెక్షన్ మొత్తం హాస్పిటల్స్ ఉన్నాయి, ఒక పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు. దయించి ఈ రోడ్డుని కంప్లీట్ చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈ ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బంది, మామూలు ఇబ్బంది కాదు. సైడు అటు ఇటు చెత్త, గాజు పెంకులు ఎక్కడెక్కడ విజయవాడలో ఎక్కడెక్కడ చెత్త అంతా రెండేపులో వేసి నానా ఇబ్బందులు పడుతున్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ బందర్ రోడ్డు నుంచి ఏలూరు రోడ్డుకి వెళ్ళే ఈ రహదారిని విస్తరణ పైన దృష్టి సారించాలని కోరుతున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో పనులు ప్రారంభమయ్యాయి. ఇక్కడ మురుగు కాలువలు, ఈ వాననీటి కాలువలు పనులు కూడా ప్రారంభమై చాలా వరకు పూర్తయ్యాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ కాలువల నిర్మాణం పైన, రోడ్డు విస్తరణ పైన తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కార్మికులందరిలో కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్థానికులందరూ కూడా వాళ్ళందరూ కూడా ప్రభుత్వం వీలైనంత త్వరగా ఈ రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించి పూర్తి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ.